ఒసే పారు, టైము ఉదయం 8 అవుతోంది, కాస్త టీ పెట్టివ్వవే.
ఆ మాత్రం టీ పెట్టుకొని కూడా తాగలేరా?
నేను టీ పెట్టుకుని తాగడమేంటి? పెళ్ళానివేగా, టీ పెట్టి ఆ మాత్రం ఇవ్వలేవా మొగుడికి?
అంటే ఎంత మొగుడైతే మాత్రం పెళ్ళామే టీ పెట్టివ్వాలా ఏంది? మీతో సమానంగా నేను కూడా కష్టపడుతున్నాను.
టీ అడిగితే సమానత్వాల గురించి మాట్లాడతావేంటే?
అయినా మా పుట్టింట్లో మా నాన్నే మా అమ్మకి టీ పెట్టిస్తాడు రోజూ పొద్దున్నే లేవగానే.
పాపం మీ అమ్మకంటే పక్షవాతం, తను చేసుకోలేదు కాబట్టి మీ నాన్న పనులు చేసి పెట్టడంలో తప్పులేదు. నీకే మాయరోగమే టీ పెట్టడానికి?
అయినా నేనెందుకు టీ పెట్టివ్వాలి? ఊరకనే పెళ్లి చేసుకున్నావా ఏంది నన్ను? తీసుకురాలా 5 లక్షల కట్నం?
ఆ తీసుకున్నాలే బోడి 5 లక్షల కట్నం. పెళ్లిలో నీకు పెట్టిన బంగారానికి 10 లక్షల దాకా అయింది. నీ చీరలు, పెళ్లి ఖర్చులు, పెట్టిపోతలు కలిపి మాకు బాగానే అయిందిగా.
ఏం ఊరకనే పెట్టారా ఏంది? మా నాన్న సంపాదించిన యావదాస్తి మీద కన్నేసి పెట్టారు.
ఓ అబ్బో, శ్రీకృష్ణదేవరాయల వంశం మీది. ఎక్కడెక్కడ ఎంతున్నాయో మీకే తెలియదు మరి.
అవును మరి, తిరుపతి వెంకటేశ్వర స్వామికొచ్చేంత ఆదాయం మీకొస్తుంది కదా. ఎన్ని మాటలైనా అంటారు మీరు. ఎందుకనరు? ప్రపంచంలో నీలాంటి మొగుడు మరెక్కడా దొరకరని ఇచ్చారు మరి 5 లక్షల కట్నం.
ఓసై, ఇంకోసారి 5 లక్షల కట్నం గురించి మాట్లాడితే మర్యాదగుండదు.
ఏం చేస్తారేంటి? ఒక్కసారి కాదు, 100 సార్లంటాను. చచ్చే వరకు అంటాను. 5 లక్షల కట్నం.
ఎవరు చచ్చేవరకే? నువ్వు చచ్చేవరకా?
నేనెందుకు చస్తాను? అయినా నేనెందుకు చావాలి? ఇవ్వలేదా 5 లక్షల కట్నం? నువ్వు చచ్చేదాకా అంటూనే ఉంటాను 5 లక్షల కట్నం.
అంటూ మొగుడి పైపైకి వెళ్ళింది పార్వతి. ఇది పైపైకి వస్తుందంటే కొట్టినా కొట్టేలా ఉంది, మనమే కాస్త తగ్గితే మంచిది అంటూ 2 అడుగులు వెనక్కి వేశాడు రమేష్. రమేష్ టైం చూసుకున్నాడు. ఉదయం 9. అమ్మో, అంటే ఆఫ్టరాల్ టీ కోసం ఇది నాతో గంట నుండి వాదిస్తోందా? లంచ్ బాక్స్ కోసం అడిగితే అమ్మో, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయ్యక మధ్యాహ్నం ఏ జొమాటోనో స్విగ్గీనో ఆర్డర్ చేసుకుని తినేయొచ్చు. లంచ్ బాక్స్ అడిగి దీంతో దబ్బులు తినేకంటే అని మనసులో అనుకుంటూ ఆఫీస్కు బయలుదేరబోయాడు రమేష్.
ఎక్కడికి పిల్లిలా జారుకుంటున్నారు నెమ్మదిగా?
అమ్మ దినమ్మో అంటూ తనలో తానే గొనుక్కుంటూ, అది అది ఆఫీస్కి టైం అయిపోతేను,
లంచ్ బాక్స్ తీసుకెళ్ళవా?
వంట చేసినట్లు అనిపించకపోతేను ఇవాల్టికి బయట తినేద్దామని.
అయినా మీకీ మధ్య బయట తిళ్ళు బాగానే అలవాటైనట్లుందిగా. ఒక్క తిండి వరకే కదా.
ఇప్పుడు నా ముఖానికి అదొకటే తక్కువ.
ఇప్పటికైనా అర్థం చేసుకున్నారు.
ఏంటే?
నీ ముఖానికి నేనిచ్చిన 5 లక్షల కట్నమే ఎంతెక్కువో.
నీ అమ్మ, చుట్టి తిరిగి మళ్ళీ అక్కడికే వచ్చావా? అనవసరంగా తీసుకున్నానే 5 లక్షల కట్నం. అప్పటికి మా అమ్మకు తల బాదుకొని మరీ చెప్పాను ఈ సంబంధం వద్దే అని. వింటేగా 5 జిల్లాలకు అందగత్తె అయినట్లు, ఈ సంబంధం తప్పిపోతే నాకు పెళ్ళే కానట్లు.
ఓయబ్బో! పెద్ద దిగొచ్చాడండి అరవిందస్వామి. అందంలో అరవిందస్వామిను, ఆదాయంలో వెంకటేశ్వరస్వామిను పెద్ద దిగొచ్చాడు. తీసుకున్నావుగా 5 లక్షల కట్నం.
అవును మరి, నువ్వు రోజా సినిమాలో మధుబాలవి కదా, నీ ముఖానికి అరవిందస్వామి వచ్చి ఉండేవాడు కదా. కొద్ది రోజులు ఆగలేకపోయావా నన్ను పెళ్లి చేసుకోకుండా?
కొన్ని రోజులు ఆగుంటే అరవిందస్వామేం కర్మ, మహేష్ బాబునే పెళ్లి చేసుకునేదాన్ని.
శోభన్ బాబుని చేసుకుని ఉండాల్సింది. నీకున్న డబ్బు పిచ్చికి ఆయనే కరెక్టు. ఆయనంత కూడబెట్టిన వ్యక్తి సినిమా ఇండస్ట్రీలోనే ఎవరూ లేరట.
నిన్ను తప్ప కమెడియన్ యోగిబాబుని చేసుకున్నా నా బతుకు ఇంతకంటే బాగానే ఉండేది. నేను కట్నంగా ఇచ్చిన 5 లక్షలు గిట్టుబాటయ్యేది.
ఆ లంచ్ బాక్స్ నా ముఖాన కొట్టేదేమైనా ఉందా? మోహన్ బాబు, బాలయ్య బాబు అంటూ లిస్టు చదువుకుంటూ కూర్చుంటావా
ఓయబ్బో! గుర్రం గుడ్డిదైనా దానా తప్పదుగా.
అంటూ లంచ్ బాక్స్ తీసి రమేష్కి అందించింది పార్వతి. రమేష్ బాక్స్ చేతిలో పట్టుకుని చూశాడు. తేడాగా అనిపించడంతో ఓపెన్ చేసి చూశాడు. అసలేముందని ఇందులో? రాత్రి మిగిలిపోయిన ఒట్టి అన్నం తప్ప ఇంత పెరుగో ఒక ఆవకాయ బద్దో ఇందులో ఏసి తగలడాలి కదా.
అవును మరి, నువ్వు తెచ్చే లచ్చల్లచ్చల జీతానికి 5 లక్షల కట్నమిచ్చి పొద్దున్నే లేచి వంట చేసి పందెం పుంజుని మేపినట్టు మేపుతా. నాకంతకంటే పనేముంది?
సరే, నా చావేదో నేను చేస్తాను గాని నేను ఆఫీస్కి వెళ్తున్నాను గాని కాస్త తలుపుకి గడే పెట్టి ఇంట్లో జాగ్రత్తగా ఉండు. అసలే ఊళ్ళో దొంగల బెడద ఎక్కువగా ఉంది.
అవును మరి, అక్కడికి నేనేదో నువ్వు అలా ఆఫీస్కెళ్ళగానే ఇల్లు ఇష్టమొచ్చినట్లు వదిలేసి ఆ ఇంటికి ఈ ఇంటికి ఎళ్ళి అమ్మలక్కలు ఊసులాడుతున్నట్లు చెప్తున్నారు.
అలా కాదే పారు, నేనేం చెప్పినా అపార్థం చేసుకుంటున్నావు.
నేను అపార్థం చేసుకుంటున్నానో మీరు ఒక రకంగా మాట్లాడుతున్నారో అర్థం చేసుకోలేనంత వెర్రిదాన్నేం కాదులే. అయినా దొంగలు దోచుకోవడానికి నేను కట్నంగా తెచ్చిన 5 లక్షలు ఖర్చు చేయకుండా బీరువాలో అలాగే ఉంచారా ఏంటి?
ఆ 5 లక్షల సంగతి ఇంకా అనలేదా అని ఆలోచించేలోపు మళ్ళీ అనేసావు కదే. నీ 5 లక్షలు తగలయ్యా అంటూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు రమేష్. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు ఆదివారం రమేష్ పొద్దున్నే టిప్ టాప్గా రెడీ అయ్యాడు.
ఏంటి సారు, ఇవాళ పొద్దున్నే టిప్పు టాపుగా రెడీ అయ్యారు, సోకురాయిళ్ళా?
అది కాదే.
నేనడిగేది అదే, అది ఎవర్తి అని.
ఇన్నాళ్ళు 5 లక్షల కట్నం మాటతోనే చంపావనుకున్నాను. ఇప్పుడు కొత్తగా అనుమానం జబ్బు కూడా తోడైందా? సరిపోయింది.
నాది అనుమానం జబ్బా? ఈ మధ్య ఆదివారాలు కూడా ఆఫీసంటున్నారు.
ముంబై నుండి మా జనరల్ మేనేజర్ వస్తున్నారు బ్రాంచ్ విజిట్ కోసం. ఆయన్ని రిసీవ్ చేసుకుని అట్నుంచట్టే హోటల్లో డ్రాప్ చేసి రావాలి.
అదే ఆ వచ్చేది సారా లేక చీరా?
చిచ్చి, నీ ఆడబుద్ధి పోనిచ్చుకున్నావు కాదు.
మగబుద్ధి కదా ఎంతైనా మీది. ఇంతకీ రాత్రికి ఇంటికైనా వస్తారా, లేకుంటే నైటంతా హోటల్లో చీరతోనే అదే అదే సార్తోనే ఉండిపోతారా అని.
వచ్చేది చీర కాదే, సారే. అంత డౌటైతే నువ్వు కూడా నాతో రా.
అదే మరి, మీరెళ్ళిన ప్రతి చోటికి నేను రావడానికి.
ప్రయాగ్రాజ్లో జరిగిన కుంభమేళాకు అంతమంది బాబాలు నాగసాధువులు ఎక్కడి నుంచి వచ్చారా అనే డౌట్ ఉండేది. నీ వల్ల నాకు ఆ డౌట్ తీరిపోయిందే పారు.
అంటే?
నేను చేయలేని పని వాళ్ళందరూ చేశారు అని. కాషాయం కడితే ఎన్ని బాధలు బంధాల నుంచి విముక్తి పొందొచ్చో.
ఆ పనేదో పెళ్ళికి ముందే చేయలేకపోయారా? కట్నంగా ఇచ్చిన 5 లక్షలైనా మిగిలేవి మా నాన్నకు.
ఒసే ఒసే ఒసే, ఆపవే నీ 5 లక్షల కట్నం గోలా. నీ వల్ల నా బీపీ టాబ్లెట్లకే అంతకంటే ఎక్కువ ఖర్చు అయ్యింది పెళ్ళైనప్పటి నుండి. కొన్ని రోజుల తర్వాత. అమ్మా పార్వతి.
ఎవరు? నాన్నా, ఇదేనా రావడం? రండి రండి.
అవునమ్మా, పట్నంలో కాస్త పనుండి వచ్చాను. అల్లుణ్ణి నిన్ను చూసిపోదామని వచ్చాను. ఇంతకీ అల్లుడేరి, ఎలా ఉన్నారు?
ఆయనకేం బాగానే ఉన్నాడు. ఈ మధ్య ఆదివారాలు కూడా ఉద్యోగం ఎలగబెడుతున్నాడు. పైగా హోటళ్ళంటూ తిరుగుతున్నాడు. ఏదేమైనా మీరు నా గొంతు కోశారు నాన్నా. అది కూడా 5 లక్షల కట్నం ఇచ్చి మరి.
నేను నీ గొంతు కోయడమేంటమ్మా? అది కాకుండా నేను అల్లుడు గారికి 5 లక్షల కట్నం ఇవ్వడమేంటి? నీకేమైనా మతిగాని పోయిందా?
అదే నాన్నా, ఆ రోజు మా పెళ్ళి మొదటి శుభలేఖ ఇవ్వడానికి మా ఆయన మనింటికొచ్చాడు కదా. ఆ రోజు పెద్ద మనుషుల సమక్షంలో మా ఆయన చేతిలో మీరు పెట్టిన 5 లక్షలు.
అది నేనిచ్చినవి కావమ్మా. నలుగురిలో మన పరువు కాపాడడం కోసం అల్లుడుగారే ముందు రోజు ఆ డబ్బు నాకిచ్చి నలుగురిలో నేనే తన కట్నం ఇచ్చినట్లు తీసుకున్నాడమ్మా.
అయ్యో నాన్న, సరిదిద్దుకోలేని తప్పు చేశాను నాన్నా.
ఏం జరిగిందమ్మా?
5 లక్షల కట్నం మొదలు భర్తను అనుమానించిన ప్రతి విషయాన్ని పూసగుచ్చినట్లు తండ్రితో చెప్పింది పార్వతి.
అల్లుడు విషయంలో ఎంత ఘోరం చేశావమ్మా! నిజంగానే సరిదిద్దుకోలేనంత పెద్ద తప్పే చేశావు. అసలు ఏం జరిగిందో నీకు తెలియాలి. సరిగ్గా నీ పెళ్లికి నెల రోజుల ముందు మీ అమ్మకు మందుల కోసం సిటీకి వచ్చాను. కళ్ళు తిరగడం మాత్రమే గుర్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి నేను ఎవరింట్లో మంచం పైన ఉన్నాను.
అప్పుడు ఏమైంది నాన్నా?
ఎదురుగా రమేష్ ఉన్నాడు. మాస్టారు, మాస్టారు, నన్ను గుర్తుపట్టారా? లేదు బాబూ, నేను ఎక్కడున్నాను? నేను మాస్టారు, మీ శిష్యుడు రమేష్ని. అదేనండి, రామాపురంలో శివాలయం గుడి పూజారి రామనాథం గారబ్బాయిని. చిన్నప్పుడు నేను మీ దగ్గర చదువుకున్నాను. అవునా బాబూ, చాలా ఏళ్ళైంది కదా, కాస్త జ్ఞాపకశక్తి తగ్గింది. ఇంతకీ నాన్నగారు ఎలా ఉన్నారు? ఆయన చాలా కాలం క్రితమే కాలం చేశారు మాస్టారు. ఇంతకీ నువ్వేం చేస్తున్నావు బాబూ? మీ దయవల్ల మంచి ఉద్యోగం, మంచి జీతం, అంతా బాగానుంది మాస్టారు. ఇంట్లో ఆడపిల్లలు ఎవరూ కనబడటం లేదు. ఉంటే కదా మాస్టారు కనబడ్డానికి. అంటే ఇంకా పెళ్లి కాలేదు. ఇంతకీ పార్వతి ఎలా ఉంది మాస్టారు? అమ్మగారు కూడా. మా గురించి ఏమడుగుతావు బాబు, కూతురు వయసుకొచ్చింది. భార్య 20 ఏళ్ల క్రితం పక్షవాతంతో మంచాన పడింది. భార్య జబ్బు నయం చేసుకోలేక, కూతురి పెళ్లి చెయ్యలేక, చావలేక బతకలేక ఇదిగో ఇలా అసమర్థుడిలా బతుకుతున్నాను. అమ్మగారిని మంచి డాక్టర్కి చూపించలేకపోయారా? అలాగే పార్వతికి మంచి సంబంధం ఏదైనా? బతకలేక బడుపంతులని ఊరికే అనలేదు బాబు. దాని అందాన్ని చూసి చాలా సంబంధాలే వచ్చాయి. అలాగే నా పేదరికాన్ని చూసి అన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. మాస్టారు, మీరు తప్పుగా అనుకోనంటే పార్వతి పెళ్లికి కావలసిన మొత్తం డబ్బులు నేను సర్దుతాను. నా దగ్గర చదువుకున్నందుకు నువ్వు గురుదక్షిణ ఇవ్వాలనుకున్నా దాని నుదుటిన బాసికం కట్టుకునే యోగం దానికి ఆ భగవంతుడు ఇవ్వద్దు. మళ్ళీ ఏమైంది మాస్టారు? పెరాలసిస్తో మంచాన పడ్డ నా భార్యని చూసి ఇదేదో జెనెటిక్ ప్రాబ్లం, తన కడుపున పుట్టిన నా కూతురి కూడా భవిష్యత్తులో ఆ ప్రాబ్లం వస్తుందని దాన్ని పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావడం లేదు బాబూ. మాస్టర్ గారు, మీకు అభ్యంతరం లేకపోతే పార్వతిని నేను పెళ్లి చేసుకుంటాను. అమ్మగారి ఆరోగ్యం సంగతి కూడా నేనే చూసుకుంటాను. బాబు రమేష్, తనను కనీసం చూడకుండానే. చూడాల్సిన అవసరం లేదు మాస్టారు. కాకపోతే ఒక షరతు, ఈ పెళ్లికయ్యే ప్రతి రూపాయి నేనే ఖర్చు పెడతాను, అమ్మగారి వైద్య ఖర్చులతో సహా. ఈ విషయం మన మధ్య ఉండాలి. మరీ ముఖ్యంగా పార్వతికి తెలియకూడదు. తన మీద జాలిపడి పెళ్లి చేసుకుని తన మెడలో తాళి కట్టానని తను అనుకోవడం నాకు అస్సలిష్టం లేదు. జీవితంలో పెళ్ళే కాదనుకున్న పార్వతి మెడలో సాక్షాత్తు పరమేశ్వరుడే తాళి కడతానంటే కాదంటానా? అలాగే కానివ్వు బాబూ, అంతా ఈశ్వరేచ్ఛ. తథాస్తు.
అదమ్మా జరిగింది. ఈ మధ్య ఆదివారాలు కూడా ఉద్యోగం చేస్తున్నాడన్నావే. ప్రతి ఆదివారం అల్లుడు మీ అమ్మను దగ్గరుండి ఫిజియోథెరపీ కోసం తీసుకెళ్తున్నాడమ్మా. ఈ ఆదివారం బొంబాయి నుండి ఒక స్పెషలిస్ట్ డాక్టర్ వస్తే అల్లుడు నేను మీ అమ్మను తీసుకెళ్లి చూపించాం. ఆయన రాసిచ్చిన మందులు వాడితే ఇంకో 6 నెలల్లో మీ అమ్మ మామూలు మనిషి అవడానికి 80% అవకాశం ఉందని చెప్పారమ్మా.
నాన్నా, నేను సూటిపోటి మాటలతో ఆయన్ని ఇంత బాధపెడుతున్నా నాతో ఆయన ఈ నిజాన్ని ఎందుకు చెప్పలేదు నాన్నా?
భరించేవాడే కదమ్మా భర్త అంటే. నాకు బస్సుకు టైం అయింది, నేను వెళ్ళొస్తానమ్మా అంటూ బయలుదేరాడు లింగయ్య. తన భర్త ఆఫీసు నుంచి ఎప్పుడొస్తాడా అని తలుపు దగ్గర నిలబడి ఎదురుచూస్తోంది పార్వతి పశ్చాత్తాపంతో.